ఈ వీడియోలో మనము ఆంగ్లో సిక్కు యుద్ధాల గురించి చర్చిద్దాము. మొత్తం రెండు ఆంగ్లో సిక్కు యుద్ధాలు జరుగుతాయి. మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధము 1845 నుంచి 46, రెండో ఆంగ్లో సిక్కు యుద్ధం 1848 నుంచి 49. సో మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం జరగడానికి ప్రధాన కారణం, సో 1809లో రంజిత్ సింగ్ బ్రిటిష్ వారితో చేసుకున్న అమృత్ సంధి ప్రకారం కుడివైపు సట్లేజ్ నది కుడివైపు పంజాబ్ వారిది, ఎడమవైపు బ్రిటిష్ వారిది అని చెప్పేసి ఆ సంధిలో షరతు అండి. కానీ రంజిత్ సింగ్ మరణానంతరం మన బ్రిటిష్ వారు కుడివైపు కూడా మాది అని చెప్పేసి, సో రంజిత్ సింగ్ మరణానంతరం పాలకులుగా వచ్చిన రాణి జిందాల్ అతని కొడుకు దిలీప్ సింగ్ పరిపాలన సరిగా లేదని చెప్పేసి బ్రిటిష్ వారు అనటంతో బ్రిటిష్ వారి విధానాలు నచ్చక, సో మన విధానాలు నచ్చక తిరుగుబాటు చేశారండి. సో అప్పుడు పంజాబ్ తరపు నుంచి తేజ్ సింగ్, మన బ్రిటిష్ వారి నుంచి బెంగాల్ గవర్నర్ జనరల్ హార్డింజు, మన సైనిక అధికారి కల్నల్ జుగాఫ్ ఉంటారు. సో ఇక్కడ మొదటి ఆంగ్లో సిక్ యుద్ధంలో భాగంగా మొత్తం 4 యుద్ధాలు జరుగుతాయండి. అందులో మొదటి యుద్ధం ముద్గల్ యుద్ధం, అలీవాల్ యుద్ధం, మన ఫిరోజ్పూర్ యుద్ధం, సోప్రాన్ యుద్ధం, 4 యుద్ధాలు జరగడం. 4 యుద్ధాల్లో ఓడిపోయిన సిక్కులు లాహోర్ సంధి చేసుకుంటారు. లాహోర్ సంధి ప్రకారం కోహినూరు వజ్రాన్ని, సో దిలీప్ సింగ్ని పాలకుడుగా చేయడము, దాంతోపాటు కోటి రూపాయలు ఇవ్వాలి. ఈ కోటి రూపాయలు 50 లక్షలు మాత్రమే ఇస్తారు. మిగతా 50 లక్షలకు సంబంధించి మిగతా 50 లక్షలకు గాను కాశ్మీర్ రాసిస్తారు. ఈ కాశ్మీర్ని బ్రిటిష్ వారు గులాబ్ సింగ్కి అమ్మేస్తారు. తర్వాత ఇది 1846లో జరుగుతుంది. ఇదే 1846లో మళ్ళీ భైరవాల్ సంధి జరుగుతుంది. ఈ సంధి ప్రకారము 1.5 ల్యాక్స్ మన రాణి జిందాల్కి ప్రతి సంవత్సరం ఇవ్వాలి. సో రెజెన్సీ, బ్రిటిష్ రెజెన్సీని పంజాబ్లో ఏర్పాటు చేయాలి. ఈ విధంగా మొట్టమొదటిది British residency sir Henry Lawrence. తర్వాత మన రెండో ఆంగ్లో సిక్ యుద్ధం జరుగుతుంది 1848 నుంచి 49 మధ్య. సో ఇక్కడ ఎందుకంటే మొదటి ఆంగ్లో మన లాహోర్ సంధిలోని అవమానకర అంశాలు, సో బ్రిటిష్ వారు చేసే అఘాయిత్యాలు సహించని పంజాబ్లో రెండో ఆంగ్లో సిక్ యుద్ధానికి దారితీస్తాయండి. సో ఇక్కడ మనకు బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరుంటారంటే డల్హౌసీ, బ్రిటిష్ సైనిక అధికారి కల్నల్ యుగాఫే ఉంటారు. సో పంజాబ్ తరపున నుంచి చిత్తో సింగ్, షేర్ సింగ్, ముల్తాన్ రాజు అయిన మూలరాజు పార్టిసిపేట్ చేస్తారండి. ఇందులో 3 యుద్ధాలు జరుగుతాయి. అందులో రామ్నగర్ యుద్ధం, చిలియన్వాలా యుద్ధం, చీనాబ్ యుద్ధం జరుగుతుంది. సో ఈ యుద్ధాల్లో కూడా ఓడిపోయిన చీనాబ్ యుద్ధం తర్వాత మన సో పంజాబ్ సైనికులని లొంగ తీసుకొని మన రాణి జిందాల్ని బెనారస్ పంపించేసి దిలీప్ సింగ్ని లండన్కి చదువుల కోసం పంపిస్తారు. అక్కడే దిలీప్ సింగ్ సిక్కు మతం నుంచి క్రిస్టియన్లోకి మారుతారు. Thank you.